Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Prakasam జిల్లా ఎడ కొమరోలు మండలం ఇడమకల్లు గ్రామంలో శ్రీ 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 కోదండరామస్వామి గుడి ప్రతిష్ట సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్ విభాగం ఎడ్ల పోటీ నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. ఈ గిత్త ఓనర్ పేరు రమేష్ బాబు గారండి, తాడిపత్రి టౌన్. ఈ గిత్త పేరు రామ అండి. గిత్త ఓనర్ పేరు రమేష్ బాబు గారు, తాడిపత్రి టౌన్. కంబైండ్ జతగా వస్తున్నాయండి. డీజీఆర్ బుల్స్ డి గురువిరెడ్డి గారి సీనియర్ గిత్త అండి, శివ డీజీఆర్ బుల్స్. ఈ జత కంబైండ్ జతగా ఆడుతున్నాయండి సీనియర్ విభాగంలో. డి గురువిరెడ్డి గారు, అదేవిధంగా ఎం రమేష్ బాబు యాదవ్ గారి గిత్త అండి, డి గురువిరెడ్డి గారి గిత్త. రెండు సీనియర్ విభాగంలో కంబైండ్ జతగా ఆడుతున్నాయండి. రామ, శివ. మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ మన ఛానల్ నుంచి లైవ్ వస్తుందండి, వీక్షించండి. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కాలు దూతున్న గిత్త అండి మన శివ.